నేనేమంటానంటే ఒకసారి నాకు చాలా అనుభవాలండి లైఫ్లో. ఈ 5 ఏళ్ళు నేను చూడలేనివి, ఊహించలేని చూశాను,
చూడకూడనివి,
వినకూడనివి.
అంతే.
ఒక అమ్మాయి వచ్చింది, వచ్చి సార్ మాది కడప అని. ఏంటమ్మా చెప్పి చెప్పకూడని విషయాలు సార్. ఏంటమ్మా ఏంటి? కళ్ళు నీళ్ళు పెట్టుకొని నా క్యారెక్టర్ సంబంధించిన విషయం సార్, బయట చెప్పుకోలేకపోతే ఎవరు చెప్పుకోవాలి, కనీసం మీరన్నా కాపాడండి. ఏమనాలి దాన్ని? అంటే మనకు తెలియకుండా
ఏంటి అమ్మాయిని బెదిరించి లొంగ తీసుకున్నారా అధికార పార్టీ వాళ్ళు?
అమ్మాయి వచ్చి ఏడుపు, ఇలాంటి ఎన్నో జరిగాయి.
భర్త కూడా ఉన్నాడా?
భర్త రాలా.
రాలా. ఉన్నాడు, ఉండటం అయితే.
ఇలాంటి కొన్ని వందల కేసులు. ఏంటి మీరు చూసారు, మేము ఎన్నిసార్లు ఫైట్ చేసాం. ఒక అమ్మాయిని లొంగ ఇది చేయడానికి బాత్రూంలో స్నానం చేస్తున్న నేకెడ్ ఫోటోలు తీశారు. అమరావతి రైతులు పోరాడుతా ఉంటే డ్రోన్స్ పంపించి ఫోటోలు తీశారు బాత్రూమ్ పైన.
అవును అవును.
మరి ఇమాజిన్, ఊహించారా మీరు?